Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇవి ఏంటనుకుంటున్నారు? చెక్క పకోడీలు, చేతి చెక్కలు అంటారండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది చాలా తక్కువ పదార్థాలేనండి, ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. ఎంతో టేస్ట్గా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బియ్యపిండి, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం వెన్నపూస, ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫస్ట్ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఆ పేస్ట్ మొత్తాన్ని బియ్యపిండిలోకి వేసేసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్నానని చెప్పా కదండి, వాటి శనగపప్పు, పచ్చి శనగపప్పు నానబెట్టాను. వాటిని బియ్యపిండిలోకి వేసేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ పడిపోయినట్లేనండి అందులోకి. ఇప్పుడు ఇంకా కావాల్సిందల్లా వెన్నపూస. వెన్నపూస 2 టీ స్పూన్లంతా. అది వచ్చేసి ఒక పావు కేజీ బియ్యపిండి ఉందండి. పావు కేజీ బియ్యపిండికి 2 టీ స్పూన్ల వెన్నపూస వేసాను. అది మొత్తం బాగా కలిపేసేయాలండి. కలిపేసి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, ఈవినింగ్ స్నాక్స్గా సూపర్గా ఉంటాయి. బాగా కలిపి అది ముద్దగా పొడి, తడి పొడిగా ముద్దగా వచ్చేంత మటుకు కలుపుకోవాలి. అది బాగా కలుపుకొని అదిగోండి అలా ముద్ద వచ్చేంత మటుకు కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలుపుకోవాలండి. మెత్తగా కలిపామనుకోండి నూనె లాగేస్తాయి. అదిగోండి చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలిపి పక్కన పెట్టుంచాను, సరిపోతుంది. అట్లాగా ఒక పళ్ళానికి నూనె రాసి చిన్న చిన్న ముద్దలు చేసుకొని అట్లా ఒత్తేసి పెట్టుకోవటమేనండి. మరీ పల్చగా కాకుండా అట్లాగని మందంగా కాకుండా ఒత్తుకొని అలా ప్లేట్లో సర్ది ఉంచుకోవాలి. అప్పటికప్పుడు గబగబా చేయటం అంటే అందరి వల్ల అయ్యే పని కాదండి. అందుకని ఇట్లా చేసి ఉంచుకుంటే పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె కాగిన తర్వాత చకచకా వేసేసుకోవచ్చు. ఇట్లా ఒక 10 దాదాపు చెక్కలుగా తయారు చేసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె పోసి నూనె కాగిన తర్వాత మనం తయారు చేసి ఉంచుకున్న చెక్కల్ని అందులోకి ఒకటొకటిగా వేసుకోవాలి. మరీ హై మంట పెట్టకూడదండి, అట్లాగని షిమ్ మంట పెట్టకూడదండి. మీడియం మంట మీద పెడితే చక్కగా వేగుతాయి, కరకరలాడుతూ వస్తాయి. సాయంత్రం పూట తినాలనిపించినా, పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టాలనిపించినా చక్కగా ఉంటే నోటికి కరకరలాడుతూ గుల్లగా ఉంటాయి. వీటిని మరీ హై మంట పెట్టకుండా ఎంబటే కదిలించకూడదండి. ఎంబటే కదిలించామంటే పగిలిపోయినట్లు అయిపోతాయండి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత కదిలించాలి వాటిని. చూడండి, చక్కగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత మటుకు వేగించుకొని తీసి పక్కన పెట్టుకోవటమేనండి. ఇట్లాగే మిగతా పిండి మొత్తం కూడా ఇలాగే చేసుకోవాలి. చూడండి, చూసారా, మళ్ళీ రెడీ చేసి ఉంచానండి. అవి వేగుతున్నప్పుడు మళ్ళీ చిన్న చిన్న ముద్దలు చేసుకొని చేసి ఉంచుకున్నానండి. వాటిని కూడా బాండీలోకి వేసేస్తున్నాను. ఇట్లా మొత్తం వేసుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత మటుకు ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి. ఒక్క డబ్బా పిండి కలుపుకున్నామంటే బోలెడు చెక్కలు వస్తాయి. ఈ 3 నెలల పైన నిలవ ఉంటాయండి. కానీ ఇంత టేస్ట్గా చేసినప్పుడు అన్ని రోజులు నిలవ ఉండవు అనుకోండి. చక్కగా కరకరలాడే చేతి చెక్కలు, చెక్క పకోడీలు రెడీ అయిపోయినాయండి. వీటిని డబ్బాలో గాలి చేరపడకుండా చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా 3 నెలల పాటు నిలవ ఉంటాయి. ఈజీగా చేసుకున్నాం కదండి. చూసారా ఎంత కరకరలాడుతూ గుల్లగా టకటక ఇరిగిపోతున్నాయి. నూనె కూడా ఎక్కువ పీల్చదండి ఇది. వెన్నపూస వేసాం కదా, నూనె కూడా పీల్చదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.